Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి డెలివరీ తర్వాత, అంటే సిజేరియన్ డెలివరీ తర్వాత నేను ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను వన్ మంత్ తర్వాత ఈ వీడియో తీయడం జరిగిందండి. నేను రెగ్యులర్గా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పటి నుంచి నేను ఏ రకమైన ఫుడ్ తీసుకుంటున్నాను, ఎటువంటి పథ్యం చేస్తున్నాను అనేది వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో అనేది. మార్నింగ్ టిఫిన్ నుంచి నైట్ డిన్నర్ దాకా ఎటువంటి ఆహారం తీసుకుంటాను అనేది నేను ఈ వీడియోలో అనేది చెప్తాను అనమాట. మీరు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, మీకు తోచింది మీకు తెలిసింది మాత్రమే చేయండి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇక నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మూడు ఇడ్లీ కారపొడి తీసుకున్నాను. అలాగే నాలుగు ఖర్జూరాలు ఖర్జూరాలు ఒక ఐదు బాదం పప్పులు తీసుకున్నాను. ఖర్జూరాలు బ్లడ్ పట్టడానికి పనికి వస్తుంది, బాదం పప్పు అనేది పాలు సప్లై కోసం కూడా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో లాక్టో మిల్క్ అని చెప్పి ఈ పౌడర్ పాలల్లో కలుపుకొని తాగేస్తానండి. ఇది మిల్క్ రావటానికి హెల్ప్ అవుతుంది. చూస్తారా, గ్లాస్ పాలల్లో ఒక స్పూను ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకొని స్పూన్తో ఇలా కలిపేసుకొని తాగేయటమే. ఇది మా డాక్టర్ గారు నాకు ప్రిఫర్ చేశారనమాట ఈ పౌడర్ అనేది. ఫస్ట్ మిల్క్ రావట్లేదు అని చెప్పి అడిగితే ఇలా ఈ పౌడర్ అనేది నాకు ప్రిఫర్ చేశారు మేడం. నెక్స్ట్ లంచ్లోకి రైస్, వైట్ రైస్, పొట్లకాయ పాలు పోసి వండారనమాట. అలాగే వెల్లుల్లిపాయ కారం, ఆ రోజు ఏదో కూర చేస్తే అది వేసుకున్నాను నేను, కొద్దిగా వేసుకున్నాను అంతే, తినలేదులేండి. కొంచెం నెయ్యి వేసుకొని వెల్లుల్లిపాయ కారం ఒక ముద్ద తినండి, దానివల్ల పాలు అనేది ఇంక్రీజ్ అవ్వటానికి హెల్ప్ అవుతుంది అనమాట. కంపల్సరీగా ఒక ముద్ద వెల్లుల్లి కారంతో తినండి. తర్వాత వెల్లుల్లి వల్ల మిల్క్ అనేది తొందరగా ఇంక్రీజ్ అవ్వటానికి హెల్ప్ అవుతుంది. కొంతమంది ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ మిల్క్ అనేది పడవు, సరిపోవు అనమాట పిల్లలకి. అలాగే ఫోర్ ఆ టైంలో నేను ఇలా కొంచెం వేడన్నంలో పెరుగు వేసుకొని వాటర్ పోసుకొని ఇలా మజ్జిగలాగా పలచగా తాగాను. దీనివల్ల కూడా మిల్క్ పడుతుందంట. ఇలా తిన్నాను అనమాట నేను. నాకైతే ప్రస్తుతానికి కొంచెం సరిపోతుంది. నేను ఫార్ములా మిల్క్ కూడా యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫార్ములా మిల్క్ ఏ ఫార్ములా మిల్క్ యూస్ చేస్తున్నాను అనేది కూడా నేను వీడియో చేస్తానులేండి. నెక్స్ట్ ఈవినింగ్ ఫైవ్ సిక్స్ ఆ టైంలో ఇలా బొప్పాయి ముక్కలు కట్ చేసుకొని తిన్నాను అనమాట. బొప్పాయి వల్ల కూడా పాలు ఇంక్రీజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఇవన్నీ తినేసాను నేను. ఫ్రూట్స్ మనం సిజేరియన్ అయినాక ఫ్రూట్స్ తినకూడదు, బాబు జలుబు పాపకి కానీ జలుబు చేస్తా అనుకుంటాం. ఫ్రూట్స్ మనం తింటేనే మనకు శక్తి వస్తుందండి. డాక్టర్ గారు నాకు ప్రిపేర్ చేశారనమాట ఫ్రూట్స్ తినమని. అలాగే నైట్ వచ్చేసి రెండు చపాతీలు, మార్నింగ్ పొట్లకాయ కూర చేశారు కదా పాలు పోసి, అది వేసుకొని తినేసాను. కొంచెం రైస్ కూడా తిన్నాను అనమాట. అలాగే నైట్ లాక్టో మిల్క్ చూపించాను కదా, అది మళ్ళీ పాలలో కలుపుకొని తాగేసాను. చాక్లెట్ ఫ్లేవర్ అనమాట ఇది. డాక్టర్ గారిని అడగండి, మిల్క్ సరిపోలేదంటే వాళ్ళు రాసిస్తారు మంచిగా. ఇప్పుడైతే ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయిలేండి, అవి కూడా చూసి వాడుకోవాలి, వాడుకోండి. ఇంకా ఫైనల్గా వాటర్ అనేది ఎక్కువగా తాగాలండి. మన పెద్దోళ్ళు ఏమంటారంటే వాటర్ ఎక్కువ తాగితే పొట్ట వచ్చేస్తుంది అది ఇది అంటూ ఉంటారు. అస్సలు పట్టించుకోవద్దు, మనం వాటర్ ఎంత తాగితే అంత మంచిదన్నమాట. నాకైతే డాక్టర్ గారు రోజుకి ఇరవై గ్లాసులు వాటర్ తాగమని చెప్పారు. దానివల్ల మన సిజేరియన్ చే సెక్షన్ చేసుకున్న వాళ్ళకి మందులు చాలా వాడతాం కదా, ఆ మందులు పవర్ అనేది తగ్గుతుంది. అలాగే పొట్ట రాదు. బాబు జలుబు చేస్తుంది, పాపు జలుబు చేస్తుంది అంటారేమో, అస్సలు పట్టించుకోవద్దు. బెదాలు డ్రై అవుతాం, డిహైడ్రేట్ అవుతూ ఉంటుంది బాడీ. అలా డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ ఎంత తగ్గితే అంత మంచిదన్నమాట. నేను కనీసం ఒక నాలుగైదు బాటిల్స్ తాగుతున్నాను రోజుకొచ్చి. ఈ విధంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా మార్నింగ్ టు నైట్ రొటీన్ అనమాట అండి, ఫుడ్ రొటీను ఆఫ్టర్ డెలివరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you for watching.